రుద్రూర్ మండలం బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు ఆదివారం నాడు కొత్తపల్లి రవి కిరణ్ జన్మదినం సందర్భంగా శనివారం రుద్రూర్ మండలంలోని బాధిత కుటుంబాలు అయిన గూండ్ల బాలయ్య కుటుంబానికి రెండు వేల రూపాయలు, నీరడి సాయి కుమార్ కుటుంబానికి మూడు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ఆయన చేతుల మీదుగా అందించారు. అదేవిధంగా గ్రామంలోని నిరుపేదలకు దుప్పట్లను పంపిణీ చేశారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల ఇన్ఛార్జ్ గాండ్ల మధు, సీనియర్ నాయకులు డోర్ సాయిలు, సిరిగాది శేఖర్, వెంకటేష్, పార్వతి, ప్రవీణ్, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. DRUSHYAM NEWS, రుద్రూర్ మండలం, సిరిగాది శేఖర్.
ఎంట్రన్స్ లో ఈడ చిన్న ఫంక్షన్ హాల్ అంటారు కదా, ఆ పెద్ద శశిరేఖ అని ఇట్లా రాసింది ఉంది కదా గాడ ఆ బోర్డు.
ఇటు ఇటు
దగ్గర ఇట్రా.
అందరు ఉండండి మళ్ళీ ఇంకా.
అందరికి రావాలా?
ఇంకా వెనక ముందు ఇక.
ఏ మస్తు ఖర్చు పెట్టిండ్రు, మస్తు ఖర్చు పెట్టిండ్రు.
సోమతకు తగ్గట్టు ఎక్కువ పెట్టేసి.
అయ్యో, ఏం చేస్తావు ఇప్పుడు? ఈ సంవత్సరము వీడికి పెళ్లి చేస్తాం అనుకున్నాం, ఏం చేయాలా?
మరి అదృష్టం ఎట్టున్నదో ఇంకా.
ఏం చేస్తాం, ఏం అదృష్టం ఇక దేవుడు తోడమన్నా ఇగో ఇచ్చిండు ఇచ్చిండు దెబ్బ, తోడమన్నా ఇయ్యలేడు అంతగానో.
ఫస్ట్ ఏడ చెప్పించు నువ్వు? ఫస్ట్ ఏడ చూపించు ఫస్ట్ ఫస్ట్
అది.